ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? అందరూ బాగుండాలని, బాబావారు ఎల్లవెళ్ళలా మన సాయి బంధువులందరికీ తోడుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక మంచి సందేశం అయితే బాబావారు అందిస్తున్నారు. అది ఏమిటంటే, తల్లి నీ చెయ్య చాలా చిన్నది. నీ గురించి నువ్వు ఏది చేసుకున్నా, ఏ మంచి పని చేసుకుందాం అనుకున్నా నీకు నీ చేత్తో చేసుకుంటే అది చాలా చిన్న ఫలితమే లభిస్తుంది. నా చెయ్యి పెద్దది తల్లి, నేను ఏది చేసినా నీ మంచి కోసం చేస్తాను. నీకు వెయ్యి రెట్లు ఫలితాన్ని అనేది నా చెయ్యి నీకు అందిస్తుంది. నీ చెయ్య చిన్నది, నా చెయ్యి మీద నీ చెయ్యి చాలా చిన్నది తల్లి. నాది పెద్ద చెయ్య, నిన్ను ఆపదలు ఆదుకునే చెయ్య అని చెప్తున్నారు. దానికి సంబంధించి ఒక చిన్న కథను మనం తెలుసుకుందాము. ఆ కథ ఏమిటంటే, ఒక తల్లి బిడ్డ ఒక షాపుకి వెళ్తారు. ఒక కొట్లు ఉంటాయి కదా షాప్స్, అక్కడికి వెళ్తారు. వెళ్తే ఆ బాబు చాలా సైలెంట్గా ఉంటాడు. ఆ ఎన్నో సరుకులు కొంటూ ఉంటుంది వాళ్ళమ్మ, అయినా కూడా అలా కామ్గా నిలబడి చూస్తూ ఉంటాడు. ఏమీ మాట్లాడడం కానీ, అది ఇవ్వు ఇది ఇవ్వు, అది కొనిపించు ఇది కొనిపెట్టు అని అసలు ఏమీ అడగడనమాట. కామ్గా నుంచుని ఉంటాడు. అది చూసి చివరిలో ఆ సరుకుల బిల్లు మొత్తం రాసి డబ్బులు తీసుకునేటప్పుడు ఆ కొట్టు యజమాని అంటాడు, చాలా మంచిగా ఉన్నావు బాబా, నువ్వు చక్కగా అల్లరి చేయకుండా అమ్మని విసిగించకుండా ఇంతసేపు నుంచున్నావు అని చెప్పని మెచ్చుకుని ఒక డబ్బా బాక్స్ ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, చాక్లెట్ బాక్సు, ఆ బాక్స్ ఓపెన్ చేసి నీకు తీసుకో చాక్లెట్స్ అని చెప్పని ఇస్తాడనమాట. అయితే అతను నాకు వద్దండి అని చెప్పని అంటాడనమాట. పర్లేదు బాబు తీసుకో అన్నా కూడా తీసుకోడు. ఇక అతనే చూసి ఎంత మంచి పద్ధతి నీకు, ఎంత మంచిగా పెరుగుతున్నావు పెంచుతున్నారు మీ తల్లిదండ్రులను మెచ్చుకుని తనే తన చేత్తో తన చేత్తో తీసుకు కొన్ని చాక్లెట్లు పట్టుకుని అతనికి ఇస్తాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ షాప్ దగ్గర నుంచి వచ్చేసేటప్పుడు అడుగుతుందంట, ఏ నాన్న అంకుల్ గారు నిన్ను చాక్లెట్స్ తీసుకోమంటే ఎందుకు తీసుకోలేదు అని చెప్పని అడిగితే, అమ్మ నాది చిన్న చెయ్య, నేను చేయి పెట్టి తీసుకుంటే డబ్బాలో తక్కువ చాక్లెట్లు వస్తాయి, అదే ఆ అంకుల్ పెట్టి ఇచ్చారనుకో చెయ్యి పెద్ద చెయ్యి కాబట్టి ఎక్కువ చాక్లెట్లు వస్తాయి, అందుకే తీసుకోలేదు అని చెప్పని అన్నాడనమాట. అలాగే మనకు సంబంధించి కూడా మనము ఏది ప్రయత్నాలు చేసుకుని తాపత్రయం పడి మనకు ఇష్టాలు కానీ కోరికలు కానీ ఏవి తీర్చుకోవాలన్నా అవి తాత్కాలిక ఆనందం అన్నా అవ్వచ్చు, లేదంటే తక్కువ సంతోషపరిచే విషయాలైనా కావచ్చు. అదే మనం ఓర్పు పట్టి భారం భగవంతుడి మీద వేసి, తండ్రి నువ్వు ఏదిస్తే అది నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తాను, నా జీవితంలో నువ్వు చేసేదే నాకు ముఖ్యమైనది, ఎంతో మేలైనది, నాకు నేను చేసుకునే మేలు కన్నా నువ్వు నాకు చేసే మేలే ఎంతో గొప్పది అని చెప్పని మనము బా ఫలితం ఆశించకుండా భారమంతా మనం నమ్ముకున్న మన బాబావారి మీద వేస్తే ఆయన తన అభయహస్తంతో మనకిచ్చే వరమైనా ఏదైనా సరే ఎంతో విశేషమైన ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఈ విషయాలని, ఈ మాటలని అర్థం చేసుకొని మన సాయి బంధువులందరూ కంగారు పడకుండా, తమకు కావలసినది దొక్కట్లేదు, దొరకటం లేదు అని బాధపడకుండా ఫలితం బాబావారి మీద కనుక వేసినట్లయితే అద్భుతమైన ఫలితాలను బాబావారు ఇస్తారని మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటూ, మన సాయి బంధువులందరిపైన బాబావారి చల్లని చూపులు ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.